అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు. ఈరోజు మన కథ పేరు మాయా గడియారం. కథలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న మనవి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? ఒక పట్నంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతను చదువులో తెలివైనవాడు, కానీ కష్టపడడం అంతగా ఇష్టపడేవాడు కాదు. ఎలా తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం పొందాలో అనేది ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒకరోజు పాత మార్కెట్లో తిరుగుతూ ఉండగా ఒక చిన్న స్టాల్ ఒక వృద్ధుడు పాత వస్తువులను అమ్ముతున్నాడు. అక్కడ ఒక విచిత్రమైన గడియారం రవి దృష్టిని ఆకర్షించింది. అది మరిసిపోతూ వింత కాంతులను జల్లుతున్నట్లు అనిపించింది. రవి అడిగాడు, తాతయ్య, ఈ గడియారం ఎంత? వృద్ధుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, సాధారణ గడియారం కాదు బాబు, మాయా గడియారం. దీనిని ఎవరు ధరించారో వారికి సమయాన్ని ఆపగలే శక్తి వస్తుంది, లేకపోతే భవిష్యత్తులోకి వెళ్ళిపోగలరు. కానీ గుర్తుంచుకో, ఇది ఆటబొమ్మ కాదు. తప్పుగా వాడితే నువ్వు దానికి బానిసవుతావు. రవి తుల్లుతూ నమ్మకపోయినా ఆసక్తితో దాన్ని కొనేశాడు. గడియారం చేతికి వేసి సూదు తిప్పగానే ఆశ్చర్యం! ఒక క్షణంలోనే చుట్టూ ఉన్న ప్రపంచం నిలిచిపోయింది. పక్షులు గాలిలోనే గడ్డకట్టినట్టు నిలిచిపోయింది. వీధుల్లో నడుస్తున్న మనుషులు విగ్రహాలుగా నిలబడ్డారు. రవి ఆనందంతో దుకాణాల్లోకి వెళ్ళి ఆటలాడుతున్నాడు. ఎవ్వరూ ఆపలేదు. తర్వాత సూది మళ్ళీ తిప్పగానే సమయం మామూలు స్థితికి వచ్చింది. ఒకరోజు పరీక్ష ఉంది, చదవలేదు. వెంటనే గడియారం వాడి భవిష్యత్తులోకి దూకేశాడు. పరీక్ష ఇప్పటికీ అయిపోయినా మార్కులు పడ్డాయి. ఆశ్చర్యం! అతను ఫస్ట్ అయ్యాడు. రవి ఉప్పొంగిపోయాడు. ఇక నుంచి నాకు కష్టమే లేదు, ఈ గడియారం చాలు అనుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. ప్రతి చిన్న సమయం నుండి తప్పించుకోవడానికి గడియారాన్ని వాడసాగాడు. పాఠశాలలో హోంవర్క్ చేయకపోతే సమయం ఆపేసేవాడు. క్రీడల్లో ఓడిపోతే భవిష్యత్తులోకి దూకేసేవాడు. పెద్దలు మందలిస్తే సమయాన్ని వెనక్కి తిప్పేసేవాడు. మొదట ఇది సాధారణంగా అనిపించింది రవికి. కానీ కొద్ది కొద్దిగా అతని జీవితంలో విచిత్రంగా మారిపోయింది. అతని స్నేహితులు ముందుకు వెళ్ళిపోతుంటే రవి మాత్రం ఖాళీ అనుభవంతో ఉండేవాడు. ఒక రాత్రి అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో అతను వృద్ధుణ్ణి మళ్ళీ చూశాడు. వృద్ధుడు అన్నాడు, బాబు, గడియారం నీకు సమయాన్ని మాయం చేసే శక్తి ఇచ్చింది. కానీ జీవితం అనేది ఒక మాయ కాదు. నిజమైన మాయ అంటే మన కష్టం, మన అనుభవం. నువ్వు ఇవన్నీ దాటేస్తూ వస్తే నీ జీవితానికి అర్థం ఉండదు. రవి ఒక్కసారి లేచాడు. గడియారాన్ని చూసి అతనికి భయం వేసింది. తర్వాత ఉదయం దానిని తిరిగి ఆ వృద్ధుడి వద్ద పెట్టేశాడు. లాస్ట్లో దీని నీతి ఏమిటంటే, రవి అప్పటి నుంచి గడియారం లేకుండా తన కష్టంతో ముందుకు సాగసాగాడు. ఆ తర్వాత అతను గ్రహించాడు, సమయాన్ని ఆపగలే మాయా గడియారం ఉండొచ్చు, కానీ జీవితాన్ని ముందుకు నడిపేది మన కష్టమే.